అబ్బా పాడుగాను, కేరళ నుంచి ఇప్పుడే వచ్చిన, మస్తు చల్లగా ఉంది. అక్కడి నుంచి కొద్దిగా టర్కు టమాటాలు అయితే తీసుకొచ్చి గిట్ల నీళ్ళ వేసి గిట్ల కడుక్కొని గిట్ల ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నా. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వేసి మెత్తగా ఇట్లా మిక్సీ పట్టుకున్న. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నె పైన ఒక పాత గుడ్డ వేసి పాత గుడ్డలో మొత్తం మిక్సీ పట్టిన దాంతో పోసి కొద్దిగా నీళ్లు పోసి పిప్పెంత విసికి రసం అంతా తీసి గిన్నెలకు మొత్తం తీసుకున్నా. నీ పాడుగాని దగ్గువాడి చాలా అయితే చాలా వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండు నీ పొరగండ్లో. పొయ్యి ముట్టించి గింత పసుపు వేసుకున్నా, 4 పచ్చిమిరపకాయలు గిట్ల గిచ్చేసుకున్నా, రుచి కోసం కొద్దిగా ఉప్పు వేసిన, కొర్రుమనే కొత్తిమీర వేసిన, మొత్తం కలిపి పక్కకొచ్చి ఒక చిన్న ముకుడు పెట్టుకున్నా. ముకుట్ల గిన్నెని ధనాలు వేసిన, గింతంత కందిపప్పు వేసిన, గింతంత జీలకర్ర, గిన్నెని మెంతులు, ఎర్రగుండే ఎండుమిర్చి వేసి 2 నిమిషాల పాటు ఎంచుకోవాలి మెల్లగా. చల్లగైన ఒక మిర్చి జార్లు వేసి గింతంత ఉప్పేసుకొని మెత్తగా మిర్చి పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా మిర్చి పట్టుకున్న తర్వాత 4 ఎల్లిపాయలు వేసి మళ్ళా మిర్చి పట్టాలి. ఇప్పుడు ఈ పొడిని మొత్తం మనం పొయ్యి మీద పెట్టుకున్న గిన్నెలో వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తెరలగాగాలి ఇప్పుడు. అంటే గిట్ల మొత్తం మసలాలన్నట్టు చూసిండ్రా ఎంత మసులుతుందో, గిట్ల మసలాలే. ఇట్లా బాగా మసిలేటప్పుడు పక్కన ఒక ముకుడు పెట్టుకుని గట్ల కొద్దిగా నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని చితగొట్టి నెల్లిపాయలు వేసి గింత కరివేపాకు వేసి పోసు రెడీ చేసి గిట్ల టమాటా రసంలో మొత్తం పోసేయాలి. పోసు పెట్టగానే తుస్సుమనాలి. అప్పుడు గింత కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుంటున్నా. కలుపుకున్న తర్వాత రెడీ అయిపోయింది ఏడి ఏడి టమాటా రసం అయితే రెడీ అయిందిరా పొరగండ్లు. గింత గిన్నెలు అయితే పోసుకొని తాగుతానా. దగ్గు వర్షాలు ఉన్నోళ్ళు తాగితే వెంటనే ఉరుకుడే ఉరుకుడు. ఇక బువ్వలు పోసుకొని తింటే గిన్నె మొత్తం ఖాళీ కావాలరో పొరగండ్లు. ఉంటా మరి, బై బై.